హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే అండి. Welcome to my channel Deepthi Foods. ఈరోజు రెసిపీ పెసలతో కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఆ కప్పుతోని ఆ కప్పు పావు పెసల్ని ముందు రోజు నైట్ నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న తర్వాత మార్నింగ్ లేచి చూసేసరికి బాగా మెత్తగా నానిందండి. నానిన తర్వాత దాన్ని ఇలా చిక్కి చూస్తే అది బాగా మెత్తగా నానింది కదా. అవి మునిగినంత వరకు వాటర్ వేసుకుని కుక్కర్లోన విజిలిచ్చుకున్నానండి. ఒకే ఒక విజిల్ ఇచ్చుకున్నాను. ఆవిరిపోయిన తర్వాత తీసి చూస్తే ఈ విధంగా ఉందండి. దాన్ని ఒక పక్కన పెట్టేశాను. ఒక కళాయి తీసుకొని ఆయిల్ వేసుకుని హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకున్నాను. దోరగా వేగిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా సాఫ్ట్గా అయిన తర్వాత అప్పుడు ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని మూత పెట్టి బాగా మిక్స్ చేసుకున్నాను. పచ్చివాసన పోయినంత వరకు బాగా ఫ్రై చేశానండి. ఫ్రై అయిన తర్వాత అందులో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్ కూడా యాడ్ చేశానండి. యాడ్ చేసి మూత పెట్టి బాగా మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసుకున్న తర్వాత మీడియం సైజు 2 టమాటీలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా వేసి బాగా సాఫ్ట్గా ఉడికినంత వరకు మూత పెట్టి ఉడికించుకున్నాను. ఉడికించుకున్న తర్వాత ఉడకబెట్టుకున్న ఈ పెసలు కూడా వేసి కొంచెం వాటర్ యాడ్ చేశానండి. యాడ్ చేసిన తర్వాత ఉడికించుకున్నాను. ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకున్న తర్వాత ఈ విధంగా ప్రిపేర్ అయ్యిందండి. రెడీ అయిపోయిందండి కర్రీ. చాలా టేస్టీగా వచ్చిందండి. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.